నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు ఆవుల సంతలో ఉన్నామండి. ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే పుంగనూరు ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. ఇది అడ్రస్ వచ్చేసి పుంగనూరు మార్కెట్ యార్డ్లో ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. చిత్తూరు జిల్లా అండి, ఆంధ్రప్రదేశ్. అయితే ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. మరొకటండి, మనం కదిరి నుంచి dairy farm equipments, dairy farm equipments, tools ఇవన్నీ మనం కదిరి నుంచి అయితే అమ్ముతున్నాం. ఒకటి షెడ్లలో వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు, తాళ్ళు, క్వాలిటీతో ఉన్న వస్తువులన్నీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. దాంతోపాటు యూనివర్సల్ యానిమల్ ఫీడ్ కానీ మన దగ్గర అయితే ఉంటుంది. యానిమల్ ఫీడ్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి చిరుధాన్యాల పౌడర్, అంటే కొర్రలు, సామెలు, అరికెలు ఇలాంటి పౌడరు, వేస్ట్ పౌడర్ అయితే ఇది కానీ ముప్పై కేజీల బస్తాలు అయితే ఉంటాయండి. ఈ పౌడర్ వలన ఆవుల్లో ఫ్యాట్ కంటెంటు, ఎస్ఎన్ఎఫ్, పాల దిగుబడి అయితే నెంబర్ వన్గా అయితే పెరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే ఇది కానీ కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏమి చూద్దాం పదండి. ఇది ఒకటి. ఏనా ఎంత చెప్తున్నా? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. ఈనిందేనా ఇప్పుడు?
చూడుది
చూడుదా? ఎన్ని రోజులు అయింది? వారం లోపల. తొలిసూరు ఫస్ట్ ఈతనా? నా ఎంత? సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అయితే చెప్తున్నారండి అన్న. రైట్ నా సిక్స్టీ ఫైవ్. ఇంకా మూడు ఆవులు అయితే ఉన్నాయండి. వీటి ధర ఏం ధర అడుగుదాం.
అన్నా ఏం లేదులేనా, కరెక్ట్గా తోలుకొని పోండా.
ఈ జెర్సీ జెర్సీ కిందకి అయితే వస్తుందండి. పాల పొదుగులు కానీ చూడొచ్చు. నా ఎంత చెప్తున్నా?
నాలుగు బళ్ళు
నాలుగు పళ్ళు. ఎంత చెప్తున్నా?
ఈనింది.
ఈనిందా?
రెండో ఈత.
రెండో ఈత. పాలు
పాలు ఎనిమిది లీటర్లు.
ఎనిమిది లీటర్లు.
ఈనింది. ఎనిమిది లీటర్లు నిమిషం పాలు ఎనిమిది ఉంది.
ఎనిమిది ఉంది. ఎనిమిది లీటర్లు అయితే ఉన్నదంటండి.
నో రేట్ చెప్పలేనా?
రేట్ డెబ్బై వేలు చెప్తాను.
డెబ్బై వేల. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు, పదహారు లీటర్లు డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నారండి. రెండు హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయండి. ఏం ధర చెప్తారో అడుగుదాం. ఎంత చెప్తున్నా?
ఇది డెబ్బై వేలు చెప్తాను.
ఇదే వైట్ డెబ్బై వేలు.
డెబ్బై.
పాలు
పాలు నీకు పూట ఎనిమిది
ఎనిమిది తొమ్మిది పదహైదు లీటర్లు, సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నారండి. ఇది ఎన్నో ఈతనా?
రెండో ఈత.
రెండో ఈత ఆవు, డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. పుంగనూరు సంతలో రెండో ఈత ఆవు, ఒక పదహైదు లీటర్లు కెపాసిటీతో ఉన్న ఆవు, సెవెంటీ థౌజండ్ అయితే చెప్తారు. ఇది నా బ్లాక్
అదే ఎనభై చెప్తాను.
ఎనభై ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి.
ఐదు.
ఎనభై ఐదు వేలు. పాలనా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు కూడా పన్నెండు ఇస్తున్నా.
పూటకు పన్నెండు, పూటకు పన్నెండు ఇస్తుందా?
అవునా,
దాదాపు ఇరవై ఐదు లీటర్లు, ఇరవై లీటర్లు తగ్గ.
ఇరవై లీటర్ తగ్గకుండా ఇస్తుంది.
ఎన్నో ఈత ఉండొచ్చు?
ఇప్పుడు ఇంత రెండో ఇదే.
ఈంత రెండో ఈత. సరే, సెకండ్ లాక్టేషన్ అని పూటకి ఇరవై లీటర్లు తగ్గకుండా అయితే ఇస్తుంది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఇది ఒక జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నదండి. అరవై ఐదు వేలు అయితే బేరం అయితే అవుతుందండి. జెర్సీ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తుందంట. పాల శాతం కానీ దగ్గర దగ్గర పద్నాలుగు లీటర్లు అయితే ఉండొచ్చు. ఇవి ఒక నాలుగు ఆవులు అయితే ఉన్నాయండి. పాలు కానీ ఏడు పూటకు వచ్చేసి ఏడు ఏడు లీటర్లు పద్నాలుగు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. నా ఎంతనా ఎంత చెప్తారు? ఎన్ని ఎంతనా? డెబ్బై తొమ్మిది, సెవెంటీ నైన్ థౌజండ్ అయితే చెప్ ఎనిమిది ఎనిమిది ప్రజెంట్ ఉన్నాయి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు పాలు అయితే చెప్తున్నారండి. సెవెంటీన్ రైట్. నా ఇప్పుడు ఈనిందానా? నా ఈనిందా? కోడిదూడ. ఎన్నో అవుతాయి? మూడోది. ఇది రెండో రెండో ఈతనా? ఇదెంత చెప్తున్నా? ఇదెంత రేట్? రేట్ లక్ష ఇరవై. పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పన్నెండు పన్నెండు లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లీటర్లు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ లీటర్స్ అయితే చెప్తున్నారు. పన్నెండు పన్నెండు అంటే చూడొచ్చండి. పుంగునూరులో దాదాపు డెబ్బై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ఆవులు అయితే ఉంటాయి. పాలు కానీ ఐదు లీటర్ల నుంచి పదహైదు పదహారు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క ఆవు కెపాసిటీ
పాలా ఉన్నా క్వాటి దూడ పన్నెండు పన్నెండు ఉంది పాలు.
పన్నెండు పన్నెండు పాలు అయితే ఉన్నదంటున్నాయి.
పాడు నాకు మంచి
పన్నెండు లీటర్లు పన్నెండు లీటర్లు. ఎంత చెప్పిందా? ఎంత చెప్తాను? ఇదే సెవెంటీ ఫైవ్. పన్నెండు పన్నెండు పాలు ఉందా?
రేట్ అంటే చెప్పునా.
ఇవి ఒక మూడు ఆవులు అయితే ఉన్నాయండి. ఏం రేట్ చెప్తారో అడుగుదాం. నా ఏం రేట్ చెప్తారన్నా? ఇది జెర్సీ ఇది పాలు
పాలు ఎనిమిది
అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఎనిమిది ఎనిమిది అయితే పిండుతుంది అంటున్నాను. ఇదినా డెబ్బై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. సెవెంటీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. హెచ్ఎఫ్ ఎంత? ఎనభై ఐదు వేలు. హెచ్ఎఫ్ అయితే ఎనభై ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. Eighty five thousand right నా. మీది డైరీ ఫారం ఉందేమో కదనా?
Dairy farm, Nandini dairy farm.
ఆహా, యాదినా? Nandini dairy farm, Punganur. Right right నా. మీ దగ్గర సంవత్సరం అంతా ఆవులు ఉంటాయి. రైట్. నందిని డైరీ ఫారంలో అయితే ఈ ఆవులు అయితే ఉన్నాయండి. ఎవరు నమ్మకమైన ఆవులు. సరేనా, thanks. ఒక మూడు ఆవులు అయితే ఉన్నాయండి. ఈ మూడు ఆవులు కానీ నందిని డైరీ ఫారం వాళ్ళవి. బాలాజీ థియేటర్ పక్కన అయితే వీళ్ళది నందిని డైరీ ఫారం అయితే ఉన్నదంటండి. ఎవరికన్నా కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. పుంగునూరు పుంగునూరులో
ఇదంతా చెప్పరా.
ఇక్కడ ఒక జెర్సీ ఆవు దూడ అయితే ఉందండి. ఏం రేట్ అడుగుతాం. నా ఎంత చెప్తున్నా జెర్సీ ఆవు దూడ?
యాభై తొమ్మిది చెప్తానన్నా.
ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుంది?
ఇప్పుడు ఇంత ఇప్పుడు ఈయన మూడో ఈత, ఏడు ఏడు లీటర్ పాలు ఇస్తా ఉంది.
యాభై తొమ్మిది వేలు, ఫిఫ్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నారండి. మూడో ఈ మూడో ఈత ఆవు, ఏడు ఏడు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట.
వెనకాల చూపిన బాక్స్.
జెర్సీ జెర్సీ ఉన్నదండి. ఫిఫ్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నారు.